హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు మన గుంతకల్ పట్టణం నందు ముస్లిం సోదరులు చాలా మంది ఉన్నారు. ఆ ముస్లిం సోదరులు నా కోసం కష్టపడి ఎంతో మంది ఎన్నో పార్టీ నాయకులు అనుకున్నారు. ఆ రోజుల్లో ఎలక్షన్ లో 2024 ఎన్నికల్లో గుంతకల్ నియోజకవర్గానికి నేను పోటీ చేసేటప్పుడు ఈ గుంతకల్లో మొత్తం ముస్లిమ్స్ అంతా మా పార్టీ వైపు ఉన్నారు. ఖచ్చితంగా మేము ఒక 15,000 18,000 మెజారిటీతో గుంతకల్ మేము వస్తామని ఎంతో ఆశలు పెట్టుకున్న వారికి నిరాశ కలిగించిన, ఎక్కువ శాతం ముస్లిమ్స్ నా కుటుంబం నా వెంట ఉన్నారన్న వాళ్ళకి నిరాశ కలిగించిన నా ముస్లిం సోదరులు కూడా ఈరోజు పట్టణ మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా సద్దాం హుసేన్ కూడా ఈరోజు పార్టీ పదవిలో అప్పగించానని చెప్పి సందర్భంగా నేను సంతోషిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇది కాకుండా పార్టీ పదవులే కాకుండా రేపు రాబోయే రోజుల్లో ఎలక్షన్ లో కూడా ఈ అన్ని కులాలకి న్యాయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఈరోజు ఇంకా ఉన్నాయి, కౌన్సిలర్లు ఉన్నారు, అదేవిధంగా కోఆప్షన్ మెంబర్స్ ఉన్నాయి, అదేవిధంగా ఎంపీపీ మండల ప్రెసిడెంట్లు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి, మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, పదవులు అన్ని ఉన్నాయి. కాబట్టి ఇది ఆచి తూచి అన్ని కులాలకి న్యాయం చేసే జవాబారి నేను తీసుకుంటానని చెప్పిన సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాలకి, అన్ని వర్గాలకి, అనగా అట్టడుగు వర్గానికి చెందిన వారికి, ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల ప్రజలకి మేలు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఎలక్షన్ లో సూపర్ 6 పథకాలు పెట్టి ఆయన ప్రజలను ఆదుకుంటానే ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు సూపర్ 6 పథకాలు పెడితే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు పెట్టారు కానీ అది అమలు చేసేదానికి ఆయనతో సాధ్యం కాదని చెప్పి ఎంతో మంది అపోజిషన్ పార్టీలు లేవనెత్తారు, అన్నారు. మొన్న కొంచెం లేట్ అయిపోతే ఏమన్నారు? నీకి, నీకి, నీకి ఇంటికి అదే ఏదో డైలాగ్ అన్నారు చూడు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ఎంత హేళన చేశారంటే అది చాలా వాళ్ళందరికీ ఓపిక ఉండాలా. ఈరోజు సంవత్సరం కాలే, సంవత్సరం కాకుండా నీకు 15,000 అంటే ఇక్కడ ఉన్న నాయకులు కూడా నీకు 15, నీకు 15, నీకు 15 అనే మాటకి ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారంగా 3,000 రూపాయలున్న పెన్షన్ని 4,000 చేస్తారని ఒక మంచి ఉద్దేశంతో గత ప్రభుత్వం 2,000 ఉన్న పెన్షన్ని 5 సంవత్సరాలు 150 150 ఇస్తూ 3,000 పెన్షన్ చేస్తే ఒకేసారి 4,000 ఇచ్చి ఆదుకున్న నాయకుడు మరి 3 నెలల్లో ఎలక్షన్ టైంలో ఉన్న 3,000 రూపాయలు కూడా 7,000 భర్తీ చేసి ఇచ్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అందరికీ నమస్కారము. ఈరోజు నాకు చాలా ముఖ్యమైన రోజు, అట్లే శుభదినం కూడా. ఎందుకంటే జయరామ్ అన్నకి ఏ రోజైతే సీట్ అనౌన్స్ అయ్యిందో ఆ రోజు జయరామ్ అన్న మైనారిటీ సేన అని మన మైనారిటీస్లో చైతన్యం కోసం నేను ఎంతో పోరాడాను. తర్వాత పార్టీకి తరచూ కష్టపడుతూ ఉన్నాను. కష్టపడిన దానికి మనకి జయరామన్న నా కష్టాన్ని గుర్తించి నాకు మైనారిటీ టౌన్ ప్రెసిడెంట్గా నియమించేందుకు గుమ్మనూరు బ్రదర్స్ని హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జయరామన్న ప్రభుత్వం అంటే సంవత్సరంలోనే చూసాము. జయరామన్న ఏదైనా మాట ఇచ్చాడంటే మాట పైన ఉండే మనిషి, అయితే అవుతుందని చెప్తాడు, కాదంటే కాదు అని చెప్తాడు. ఇట్లాంటి నాయకుడు మనకి ఎప్పుడు దొరకడని నేను భావిస్తూ ఎల్లప్పుడూ ఇలాంటి నాయకులే మా పైన ఉండి మా అందరినీ కలుపుకొని పోయి ప్రతి ఒక్క కులానికి సమానత్వంగా పదవులు ఇస్తూ అందరినీ ఏకదాటి పైన తెచ్చిన ఒకే ఒక నాయకుడు మన జయరామన్న. మన జయరామన్న గారికి నేను మనసారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విషయం ఏమంటే నాకు ఈరోజు మైనారిటీ టౌన్ ప్రెసిడెంట్ ఇచ్చినందుకు పార్టీకి నా సాయశక్తిగా కష్టపడి పార్టీని పేరు తెస్తూ మన మైనార్టీలందరినీ ఏకదాటిపై తెచ్చి అందరినీ ఏకంలో ఏకమై మిమేకం చేస్తానని, పార్టీకి కృషి చేసేలా చేస్తానని, మైనార్టీలందరూ మన తెలుగుదేశం గౌరవం కాపాడతారని వాళ్ళందరినీ వివరించి వాళ్ళందరినీ మన పార్టీలోకి చేరుస్తానని, మన పార్టీలో ఒక కుటుంబ సభ్యుడిగా చేస్తానని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.